నమస్కారం, U nine మీడియాకి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. తిరుపతి జిల్లాలో డిప్యూటీ సీఎం పర్యటన. ఎర్రచందనం డిపోను సందర్శిస్తున్న ఉప ముఖ్యమంత్రి. అకస్మాత్తుగా ఫ్లైట్ సర్వీసు రద్దు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికుల ఆందోళన. తిరుమల కల్తీ నెయ్యి కేసులో సిట్ దూకుడు. ఏ పదహారు అజయ్ కుమార్ సుగంధను అరెస్ట్ చేసిన సిట్. తెలంగాణను వణికిస్తున్న చలి. రేపటి నుంచి గణనీయంగా తగ్గనున్న ఉష్ణోగ్రతలు. ఇక డీటెయిల్స్ చూస్తే పార్లమెంటు శీతాకాల సమావేశాలకు ముహూర్తం ఖరారైంది. డిసెంబర్ ఒకటో తేదీ నుంచి సమావేశాలు ప్రారంభం కానున్నాయని కేంద్ర ప్రభుత్వం శనివారం ప్రకటించింది. మొత్తం పంతొమ్మిది రోజుల పాటు జరగనున్న ఈ సమావేశాలు డిసెంబర్ పంతొమ్మిదిన ముగియనున్నాయి. ఈ విషయాన్ని కేంద్ర పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు అధికారికంగా వెల్లడించారు. శీతాకాల సమావేశాల నిర్వహణకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం పంపిన ప్రతిపాదనకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆమోదముద్ర వేస్తారని ఆయన తెలిపారు. ఈ మేరకు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్ వేదికగా ఒక పోస్ట్ చేశారు. పార్లమెంటరీ వ్యవహారాల అత్యవసర పరిస్థితులకు లోబడి డిసెంబర్ ఒకటి నుంచి పంతొమ్మిది వరకు పార్లమెంట్ శీతాకాల సమావేశాలు నిర్వహించాలన్న ప్రభుత్వ ప్రతిపాదనను రాష్ట్రపతి ఆమోదించారు. దీంతో సమావేశాల నిర్వహణకు మార్గం సుగమమైంది. త్వరలోనే ఈ సమావేశాల్లో చర్చించాల్సిన అంశాలపై ప్రభుత్వం కసరత్తు ప్రారంభించనుంది. A P deputy C M Pawan Kalyan Tirupati జిల్లా మామండూరులో పర్యటిస్తున్నారు. పర్యటనలో భాగంగా మామండూరు అటవీ ప్రాంతంలో మొక్కలు నాటారు. అనంతరం మంగళం రోడ్లోని గిడ్డంగిని పరిశీలించారు. నలభై ఎకరాల విస్తీర్ణంలో నిర్మించిన ఎర్రచందనం గోదాములను పరిశీలించారు. ఈ పర్యటనలో ఆయన ఎర్రచందనం అక్రమ రవాణా, ఇతర అంశాలపై దృష్టి సారించారు. ఎర్రచందనం చెట్లతో పాటు అటవీ ప్రాంతంలో ఉన్న మొక్కలు, చెట్ల పరిరక్షణకై తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఆయన అధికారులతో చర్చించారు.
సార్ దిగుతున్నాడు.
అలాగే వెళ్ళిపోతున్నారా? అలాగే ఉమ్మడి అభ్యర్థి.
సార్ కొద్దిగా పై నుంచి పోయింది సార్, కొద్దిగా సార్ డౌన్ చేయండి సార్, డౌన్ చేయండి సార్, ప్లీజ్ సార్.
కొద్ది సైడ్ the brother. Brother
Collector గారిని ఇద్దరం కలిసి ఫోటో తీయాలి. జరుపు.
కొద్ది సైడ్ రా బ్రదర్. బ్రదర్.
ఢిల్లీలోని ఇందిరాగాంధీ అంతర్జాతీయ విమానాశ్రయంలో శుక్రవారం ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వ్యవస్థలో తలెత్తిన సాంకేతిక సమస్య మరొకముందే ఇవాళ శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ప్రయాణికులకు మరో చేదు అనుభవం ఎదురైంది. వియత్నాం ఎయిర్లైన్స్కు చెందిన V N nine eighty four flight శుక్రవారం రాత్రి శంషాబాద్ నుంచి వియత్నాంకు బయలుదేరాల్సి ఉంది. అయితే ఆ విమానంలో సాంకేతిక సమస్య తలెత్తడంతో ఎయిర్లైన్స్ సిబ్బంది సర్వీసును అకస్మాత్తుగా నిలిపివేశారు. దీంతో రెండు వందల మంది ప్రయాణికులు రాత్రంతా ఎయిర్పోర్ట్లోనే పడిగాపులు కాస్తారు. ఫ్లైట్ సర్వీసుపై సదరు ఎయిర్లైన్స్ సిబ్బందిని ప్రశ్నిస్తే వారు సమాధానం చెప్పకపోగా బాధ్యత లేకుండా ప్రవర్తించినట్టుగా తెలుస్తోంది. దీంతో ప్రయాణికులు తమకు వెంటనే ఆల్టర్నేట్ ఫ్లైట్ ఏర్పాటు చేయాలని ఎయిర్పోర్ట్లోనే ఆందోళన దిగారు.
Because of all of your mistakes. I don't जिम्मेदार पड़ेगा ना, वो क्यों जिम्मेदार होगा? वो वहां पे काम करता है, वो यहाँ का जिम्मेदार है। अब क्या आप क्या क्या कहते हो सर?
सर, ओवरऑल वो इंचार्ज है, ओवरऑल he is the in charge
अरे वो in charge है, ठीक है, बट कोई तो उसको हेल्प करना पड़ेगा ना।
వాడు ఇద్దరితో వాని విలువ అని చెప్పి పిలుస్తలేదు కదా వీళ్ళు.
sir. वो ही कोऑर्डिनेट करेगा। He is the leader of the station.
Then तो एक काम करो, उसको जाके बुला के लेके आओ, कोई तो ऑथराइज्ड पर्सन को बुला के लेके आओ।
He is the authorized person.
లేదంటే వాడే అంట.
He will be coming.
नहीं, तुम्हारे तुम्हारे जगह पे कोई और ऑथराइज्ड पर्सन होगा बाहर जाने के लिए, उसको बुला के लेके आने के लिए बोलो।
అసలు వాడు వాడు ఏం చెప్తాడు చూడండి మీరు. ఏం చెప్తాడంటే వాడు ఒక్కడే అంటాడు వాడు.
कनेक्ट हुआ तो आपके डेफिनेटली आपके सामने ही बात कराएंगे।
अरे यार, कॉल नहीं, कॉल के बारे में नहीं बात कर रहा हूं मैं।
अरे जाकर लेके आओ यार उसे।
सर, वो इंजीनियर के साथ में समझे बात को, वो इंजीनियर के काम
भाई भाई मेरे को समझ में आ गया है,
अरे तो इसको कोई
తెలుగు వస్తుందా మీకు? ఎవరికైనా తెలుగు వస్తుందా?
आपके ऊपर कोई होगा ना,
ఏదో ఒకటి చెప్తూనే డిలే
हिंदी में बोलो कि उर्दू में
आपके ऊपर कोई होगा ना,
చేస్తున్నారు.
कोई भी नहीं है, वही है।
ఇందాక బాబు కోసం అడిగాను, అరేంజ్ చేయలేదు.
आपके ऊपर, आपके जो इंडिया स्टैट्स के ऊपर, एयर इंडिया स्टैट्स के ऊपर
మొత్తం లగేజ్ అంతా అక్కడ హ్యాండ్ ఓవర్ చేసి ఓన్లీ హ్యాండ్
यहाँ पे मैनेजर यही है
तो वही है।
పడుకోవడానికి లేదు, ఉండడానికి లేదు, తినడానికి లేదు,
हैंडलिंग के, एयरलाइन के लीडर
आपका कोई भी आप बंदा होगा ना जो अथॉरिटी है, जो बाहर जा सकते हैं
बस
Families you give man.
बाहर ऑन
కాదు సార్,
పిల్లలు ఏడుస్తున్నారు, వాళ్ళకి అకామిడేషన్ కూడా ఇవ్వబుద్ధి
the
मेरे साथ जो बंदा था ना, वो भी
అవుతలేదు.
కాదండి, ఇప్పుడు మా హస్బెండ్ కి వణుకు వచ్చేసింది,
गया है नीचे।
उसको बोलो उसको निकाल के यहाँ पे लेके आने के लिए,
ఫీవర్ వచ్చేసింది, చలికి కప్పుకోవడానికి లేదు, ఏం లేదు, అన్ని మొత్తం లగేజ్ అక్కడ పడేసేసాము.
क्योंकि यहाँ पे एक one sixty people are waiting for.
ఓన్లీ హ్యాండ్ లగేజ్ మాత్రమే ఉంది, దాంట్లో అన్ని క్యారీ చేస్తామా మేము? చెయ్యం కదా. మీరు ఏదో ఒకటి చెప్పాలి కదా అవుతుంది లేదని.
మేము వాళ్ళకి అదే చెప్తుంటే అర్థం కావట్లేదు మేడం వాళ్ళకి.
उसको बोलो अभी लेके आने के लिए बोलो अजय को,
కాదండి, ఇప్పుడు మూడు అన్నారు, నాలుగు అన్నారు, మళ్ళీ ఒకటేసారి ఆరు అన్నారు.
क्यों नहीं लेके आ सकते?
ఆరు తర్వాత వచ్చి ఆరున్నరకు వచ్చి అడుగుతున్నా కూడా మీరు ఇదే చెప్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఎనిమిది అంటారు, ఎనిమిదింటికి వచ్చి అడిగితే మళ్ళీ తొమ్మిది అంటారా?
ब्लैंकेट भी पूरा चेक इन में है ना भाई।
కాదు, మేము ఉండడానికి కనీసం అరేంజ్మెంట్స్ ఉన్నాయా?
हाँ, उनको ठंड लग रहा तो ब्लैंकेट भी नहीं दे रहे, ब्लैंकेट
చిన్న పిల్లాడు, వన్ ఇయర్ బాబు, చలికి వణికిపోతున్నాడు అక్కడ. మొత్తం లగేజ్ అంతా అక్కడ పడేసి వచ్చాం మేము, అక్కడ ఇచ్చేసి వచ్చాం చెక్ ఇన్ లో.
एक बार अजय को लेके आओ ना।
जल्दी से, मेरे को दो दो मिनट नहीं चाहिए अभी भी।
కనీసం ఉండడానికి కూడా మీరు అరేంజ్ చేయలేదు. ఇందాక ఒకసారి వచ్చా నేను అడిగాను, ఇందాక వచ్చి అడిగాను నేను అడిగాను చిన్న పిల్లాడండి, ఆ బాబుకి ఫీవర్ వచ్చింది, పడుకోవడానికి కూడా లేదు, ఈ లైటింగ్ కి పడుకోవట్లేదు, మీరు కనీసం ఆ బాబుకి పడుకోవడానికి అరేంజ్ చేయండి, ఫ్లైట్ కోసం అడగట్లేదు నేను అని చెప్పి వచ్చి అడిగాను. అప్పుడు లేదు. ఇప్పుడు నా హస్బెండ్ కి వణుకు వచ్చింది, ఫీవర్ వచ్చేసింది, కప్పడానికి లేదు, ఏమీ లేదు, ఏం చేయాలి? కనీసం హాట్ వాటర్ కూడా దొరకట్లేదు ఇక్కడ, కొనుక్కోవాల్సి వస్తుంది ప్రతిదీ. ఇప్పుడు నాకు నా హస్బెండ్ కి తీసుకురావాలి, నా పిల్లలు ఉన్నారు కాబట్టి తీసుకొచ్చి ఇద్దరు ఇద్దరే వస్తారు కపుల్స్, వాళ్ళు ఏం చేస్తారు? రెండింటికి వచ్చి అడిగితే మూడు అన్నారు, మూడింటికి వచ్చి అడిగితే త్రీ థర్టీ అన్నారు, త్రీ థర్టీకి వచ్చి అడిగితే ఒకటేసారి ఫోర్కి వచ్చి అడిగితే సిక్స్ అన్నారు. ఇప్పుడు సిక్స్ థర్టీ అయ్యింది. అసలు తీసుకెళ్తారా తీసుకెళ్లరా?
సరే, ఎవరన్నా చూసి సార్ సార్
లేదు అంటే ఏదో ఒకటి చెప్పాలి కదా, మాకు అరేంజ్మెంట్ చేయాలి కదా కనీసం.
ఎవరైనా పంపించండి ఎప్పుడన్నా.
बात कर रहे हैं ना, थोड़ा एटलीस्ट देख के सॉरी मैडम ऐसा एटलीस्ट बोलो ना
లేదు లేదు, కనీసం మాట్లాడట్లేదు.
अरे उनको देखिए, उनकी आंखों में आंखें डाल के आंसर जवाब
एटलीस्ट एटलीस्ट थोड़ा एटलीस्ट,
नहीं, बात भी नहीं कर रहे वो लोग.
दीजिए भाई, जवाब दीजिए।
स्टैचू जैसे वो खड़े हो गए हैं.
हाँ, अगर उनकी उनकी पोजीशन में तेरा बाप होता, तेरा बेटा होता तो तू क्या करता?
अरे एटलीस्ट देखो यार।
सर, सेफ्टी के रीजन से मैं तो रुकूंगा,
अरे आंख
नहीं नहीं
आप इसका भी सेफ्टी रीजन क्या है भाई?
उठाकर बात करना, आंख उठा के बात करना।
रुकाता था मैं,
यहाँ पे सेफ्टी रीजन क्या है आपको? उस, जो कुछ भी
आप
కాదు, ఎంజాయ్ చేయడానికి
उनको चाहिए वो संभाल के
उनको
వచ్చామా
रख लेना।
बुला
మేము ఇక్కడ ప్యానిక్
तब
रहे हैं, वो आ रहा है।
అవడానికి
सब
తెలంగాణలో గత కొన్ని రోజులుగా కురిసిన వర్షాలకు తెరపడింది. ఇకపై రాష్ట్ర ప్రజలను చలి వణికించనుంది. రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా రాత్రిపూట ఉష్ణోగ్రతలు గణనీయంగా పడిపోనున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. రాబోయే రోజుల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు తొమ్మిది నుంచి పద్నాలుగు డిగ్రీల మధ్య నమోదయ్యే అవకాశం ఉందని పేర్కొంది. వాతావరణ మార్పుల నేపథ్యంలో రాష్ట్రంలోని ఇరవై మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ జిల్లాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు పన్నెండు నుంచి పద్నాలుగు డిగ్రీల మధ్య నమోదవుతాయని అధికారులు అంచనా వేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ముఖ్యంగా ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలో చలి తీవ్రత ఎక్కువగా ఉండనుంది. ఈ ప్రాంతాల్లో కనిష్ట ఉష్ణోగ్రతలు పది డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువకు పడిపోయే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఇప్పటికే రాష్ట్రంలో ఉష్ణోగ్రతలు పడిపోవడం ప్రారంభమైంది. శనివారం ఆదిలాబాద్ జిల్లా బేలలో అత్యల్పంగా పద్నాలుగు పాయింట్ ఎనిమిది డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రత నమోదైనట్లు అధికారులు తెలిపారు. శనివారం రాత్రి నుంచి ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టినా రేపటి నుంచి చలి ప్రభావం మరింత స్పష్టంగా కనిపించనుందని వాతావరణ శాఖ వివరించింది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచార పర్వం చివరి దశకు చేరింది. రేపు సాయంత్రం ఐదు గంటలకు ప్రచారం ముగియనుంది. ఈ ఎన్నికల్లో అధికార ప్రతిపక్షాలు నువ్వా నేనా అన్నట్లు ఓటర్లను ఆకర్షించేందుకు ఎత్తుకు పై ఎత్తులు వేస్తున్నాయి. ఇంటింటి ప్రచారం, రోడ్లు, కార్నర్ మీటింగ్ పేరుతో హోరెత్తిస్తున్నాయి. ఎన్నికల ప్రచారం చివరి దశకు చేరుకున్న తరుణంలో ప్రధాన పార్టీలు పోల్ మేనేజ్మెంట్పై దృష్టి సారించాయి. తిరుమలలో కలకలం సృష్టించిన కల్తీ నెయ్యి కేసులో సిట్ దూకుడు పెంచింది. తిరుమల లడ్డు నెయ్యి కల్తీ కేసులో కీలక నిందితుడిగా ఉన్న ఏ సిక్స్టీన్ అజయ్ కుమార్ సుగంధను అరెస్ట్ చేసినట్లు సిట్ అధికారులు తెలిపారు. Ajay Kumar monoglycerides, acetic acid ester వంటి రసాయనాలను బోలే బాబా కంపెనీకి సరఫరా చేసినట్లు దర్యాప్తులో బయటపడింది. ఈ కెమికల్స్ ను పామాయిల్ తయారీలో వినియోగించి అదే పామాయిల్ను నెయ్యి పేరుతో తిరుమల లడ్డూల తయారీ కోసం సరఫరా చేసినట్లు, ఆ నెయ్యిని లడ్డూల తయారీలో ఉపయోగించినట్లు సిట్ గుర్తించింది. దీంతో లడ్డూల తయారీలో ఉపయోగించిన నెయ్యిలో తొంభై శాతం వరకు పామాయిల్ ఉన్నట్లు వెల్లడైంది. గత ఏడేళ్లుగా బోలేబాబా కంపెనీకి పామాయిల్ తయారీలో అవసరమైన కెమికల్స్ ను అజయ్ కుమార్ సరఫరా చేస్తున్నట్లు సిట్ పేర్కొంది. ఇక అజయ్ కుమార్ ను నెల్లూరు ఏసీబీ కోర్టులో హాజరుపరిచారు సిట్ అధికారులు. దీంతో అజయ్ కుమార్ కి నెల ఇరవై ఒకటో తేదీ వరకు రిమాండ్ విధించింది ఏసీబీ ప్రత్యేక న్యాయస్థానం.
తెలంగాణలో నల్గొండ జిల్లాలో ఈ ఉదయం పెను ప్రమాదం తప్పింది. వేగంగా వెళ్తున్న ఓ ఇన్నోవా కారు అదుపు తప్పి డివైడర్ ఢీకొని బోల్తా పడింది. క్షణాల్లోనే కారులో మంటలు చెలరేగి పూర్తిగా దగ్ధమైంది. అయితే అదృష్టవశాత్తు కారులో ప్రయాణిస్తున్న ఎనిమిది మంది సురక్షితంగా బయటపడడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. చిట్యాల మండలం గుండ్రాంపల్లి వద్ద హైదరాబాద్ విజయవాడ అరవై ఐదో జాతీయ రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. ఓ ఇన్నోవా కారు యూటర్న్ తీసుకునే క్రమంలో అదుపు తప్పి డివైడర్ను బలంగా ఢీకొట్టింది. ఆ వేగానికి కారు రోడ్డుపైనే పల్టీలు కొట్టింది. వెంటనే ఇంజన్లో మంటలు చెలరేగి కారు మొత్తానికి వ్యాపించాయి. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ప్రయాణికులు అప్రమత్తమై కారులో నుంచి బయటకు దూకేశారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేశారు. కానీ అప్పటికే కారు పూర్తిగా కాలి బూడిదైంది. ఈ ప్రమాదం కారణంగా జాతీయ రహదారిపై వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. కారును రోడ్డుపై నుంచి తొలగించే వరకు భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
మా డ్రైవర్ అడుగు, ఆ పక్క వెళ్ళి అడుగు, మనుషులు బయట లాగేశారు. కారు తిరిగేస్తున్నా, కారు తిరిగిపోతే సడన్ అంటుకున్నాను. ఇంజిన్ ఇలా ఒలిగింది, ఒలిగి వెంటనే ఇంజిన్ కంచి
गाड़ी क्रॉस करो गाड़ी यार, जाम लग रहा लंबा। क्रॉस करो साथ गाड़ी, पास करो गाड़ी,
డబ్బా గాడి అయినా పర్వాలేదు,
पास करो गाड़ी एक साइड से, और अरे पास करो, बहुत लंबा जाम लग जाएगा।
శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండలో శ్రీ భక్త కనకదాస్ జయంత్యోత్సవాలను బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ భక్త కనకదాస్ జయంతిని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తోందని, యువగళం పాదయాత్రలో IT శాఖ మంత్రి నారా లోకేష్ కురుబ కులస్తులకు ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నారని అన్నారు. కురుబ కులస్తుల ఆరాధ్య దైవం బీరయ్య దేవాలయాలను పునరుద్ధరిస్తామని, బీరయ్య దేవాలయాల్లో పూజారులుగా ఉన్న వారికి గౌరవవేతనం దగ్గరలో అందిస్తామని తెలిపారు. కురుబ కులస్తులకు ఉన్ని తీయడానికి అత్యాధునిక పరికరాలను సబ్సిడీలో ఇవ్వనున్నట్లు ప్రకటించిన మంత్రి సవిత తిరుమల కొండపైన తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో కురుబ కులస్తుల కోసం భక్త కనకదాస్ పీఠం దగ్గరలో నిర్మించేందుకు ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
అఫీషియల్ గా ఈరోజు ప్రకటించినారు. చాలా సంతోషకరం. ఎందుకంటే తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం. అదే విధంగా ఈరోజు మాట ఇచ్చిన ప్రకారం ఈరోజు.
కురుబల ఐక్యత, కురుబల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. మరి మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు ప్రసంగిస్తారు. అధికారికంగా ప్రతి ఏడాది రాష్ట్ర ప్రభుత్వమే జరిపే విధంగా శాశ్వతంగా జీవో విడుదల చేయడానికి మన స్థానిక శాసనసభ్యులు మంత్రివర్యులు శ్రీమతి సవితమ్మ గారు నారా లోకేష్ గారి ఎన్డీఏ సహకారంతో ఇది సాధించారు. ఈ సందర్భంగా మంత్రివర్యులకి కురుబ కులస్తుల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే రాష్ట్రంలో అనేక దేవాలయాలు, బీరప్ప దేవాలయాలు ఉన్నాయి. దేవాలయాల పూజారులకి గౌరవ వేతనంతో పాటు ధూపదీప నైవేద్యాలకి ఆర్థిక సహాయం చేయాలని యువగళంలో నారా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆ విషయాన్ని కూడా జీవో విడుదల చేస్తూ మొత్తం దేవాదాయ శాఖ ద్వారా రాష్ట్రంలో ఎన్ని బీరప్ప దేవాలయాలు ఉన్నాయో ఆ వివరాలు సేకరించడానికి ఆదేశాలు జారీ చేశారు. మరి ఈ ఆదేశాలు రావడానికి మన మంత్రివర్యులు సవితమ్మ గారు, నారా లోకేష్ గారు, ఎన్డీఏ ప్రభుత్వం పెద్ద ఎత్తున కృషి చేయడం వల్ల ఇది సాధ్యమైంది. మరి ఇది ఈ రెండు డిమాండ్లు ప్రధానంగా మన ముందున్నటువంటివి. మిగతావి కూడా మనకి గొర్రెల కాపరులకి యాభై సంవత్సరాలు పైబడిన వాళ్ళకి మనము సామాజిక పెన్షన్ నాలుగు వేలు ఇవ్వాలని చెప్పని డిమాండ్ చేశాము. అలాగే మరి ప్రమాదంలో చనిపోయే గొర్రెల కాపరులకి పది లక్షల బీమా ఇవ్వాలని, సహజ మరణానికి ఐదు లక్షల బీమా ఇవ్వాలని చెప్పి డిమాండ్లు ప్రభుత్వం ముందు ఉన్నాయి. అలాగే తిరుమల తిరుమలలో కనక పీఠం ఏర్పాటు చేయడానికి రెండు ఎకరాల స్థలం ఇవ్వడానికి మన గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. త్వరలో మంత్రి గారి ఆధ్వర్యంలో ఒక ప్రతినిధి బృందం అక్కడికి వెళ్ళి కలవడం జరుగుతుంది. దానికి కూడా తగిన సత్వర చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. అలాగే అమరావతిలో కూడా కనక భవన్ ఏర్పాటు చేయడానికి కనకదాస సర్కిల్ ఏర్పాటు చేసి అక్కడ కనకదాస విగ్రహం ఏర్పాటు చేయడానికి స్థలం కూడా కేటాయించడానికి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. కురుబల యొక్క ప్రధాన సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తున్నటువంటి మన కురుబల ఆడబిడ్డ శ్రీమతి మంత్రి సవితమ్మ గారికి కురుబ కులస్తుల తరపున మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మరి మరి కులస్తులకు సంబంధించి ఇతర కార్పొరేషన్ యొక్క నిధులు వస్తే మనకు రుణాలు స్వయం ఉపాధికి అందుకోవడానికి అవకాశం ఉంది. నిధులు కూడా కేటాయిస్తున్నట్లు రెండు రోజుల క్రితమే మరి మంత్రివర్యులు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కార్పొరేషన్లు చైర్మన్లతోనూ డైరెక్టర్లతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో ఈ సందర్భంగా మొత్తం లక్షలాది మంది రాష్ట్రంలో ఉన్నటువంటి లక్షలాది మంది కురుబల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మేడం. మీ వెంట వెన్నంటి మేము కురుబలు నడుస్తామని, మాకు మీరు ఎన్న వేళలా అండగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఈ జయంతి వేడుకలకు మీరు ప్రధాన అతిథిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు పెనుగొండ కురుబ సంఘం తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు మేడం. Thank you madam.
ప్రకాశం జిల్లాలోని పామూరు వగ్గంపల్లి వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ప్రయాణికులతో వెళ్తున్న ఆర్టీసీ బస్సును డీసీఎం ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. వివరాల్లోకి వెళ్తే పామూరు నుంచి కనిగిరికి ఆర్టీసీ బస్సు శనివారం ఉదయం బయలుదేరింది. బస్సు వగ్గంపల్లి సమీపించిన సమయంలో అటుగా వస్తున్న డీసీఎం బస్సును ఢీకొట్టింది. దీంతో బస్సు పాక్షికంగా ధ్వంసమైంది. డీసీఎం ఢీకొట్టడం వల్ల బస్సులోని సుమారు పది మందికి గాయాలయ్యాయి. డ్రైవర్ కూడా తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం కనిగిరి ఆసుపత్రికి తరలించారు.
సార్ నిజమే, ఇవాళ టైం బాగుంది. నిజంగా వగ్గంపల్లి దాటినాక కనిగిరి పోయే రూటు. చేస్తా వీడియో పెట్టాను ఆయనకి. బా టైం బాగుంది లెట్నం దేవుడి దయ వల్ల నిజంగా. అసలు ఏముంది, కొంచెం కానీ ఇటు దొల్లుంటే.
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.